గత నలభై నాలుగు సంవత్సరాలుగా నీతి నిజాయితీలే ప్రాణంగా రాజకీయాల్లో కొనసాగుతున్నామని, తనపై ఇంత అభిమానం చూపుతున్న నాయకులు ప్రజలకు మరింతగా సేవలు అందించేందుకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానని రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు.
స్థానిక గాంధీపురంలో ఉన్న ఆయన నివాసంలో గురువారం రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. రాజమహేంద్రవరం రూరల్ సిటీ కార్పొరేషన్ పరిధిలోని డివిజన్ల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చిన నాయకులు, కార్యకర్తలు, వివిధ శాఖల అధికారులు ఆయనకు బొకేలు, పుష్పమాలలు, స్వీట్లు అందజేసిన నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా గోరంట్ల మాట్లాడుతూ రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ నాయకత్వంలో కూటమి ప్రభుత్వం మరింత ప్రగతి పదంలో దూసుకుపోతుందన్నారు. తనపై ఇంత అభిమానం చూపుతున్న నాయకులు, కార్యకర్తలకు ఎల్లప్పుడూ అండగా ఉంటూ ముందుకు నడిపిస్తామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో A M C chairman Marni Vasudev, tourism corporation director మాజీ డిప్యూటీ మేయర్ వాసిరెడ్డి రాంబాబు, మత్సేటి ప్రసాద్, వెలుగుబంటి నాని, వెలుగుబంటి ప్రసాద్, పిన్నమరెడ్డి ఈశ్వరుడు, గంగెన హనుమంతరావు, కురుకూరి కిషోర్, పండూరి అప్పారావు, సింహ నాగమణి, ఆళ్ల ఆనందరావు, తలారి మూర్తి, రాయి అప్పన్న తదితరులు పాల్గొన్నారు.
Sir ready sir, camera sir, camera sir, camera sir.
చాలు సార్. సార్ ఒకసారి.
Sir camera camera okay sir.
Andhra Pradesh ప్రజానీకానికి అంతా కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. గత సంవత్సరం స్మృతులతో మొదలై నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. అనేక అవరోధాలను ఎదుర్కొని కూడా రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు సాగుతోంది. రాష్ట్రాన్ని ప్రగతి పందాల్లో నడిపించడం కూడా ఎన్డీఏ కూటమి, మోడీ గారి సహకారంతో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చేస్తున్న విశేష కృషి ఫలితాలు వస్తున్నాయి. ఇవాళ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవటం, పారిశ్రామికీకరణ చేసుకోవటం, రైతాంగాన్ని ఆదుకునే లక్ష్యంతో మరోవైపు సంక్షేమాన్ని కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ముందుకు సాగుతూ ఉంది. ఇవాళ మనం కోరుకునేది ఒకటే, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, తెలుగు జాతి గౌరవంగా తలెత్తుకుని తిరిగేలాగా ఉండాలి. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల తెలుగు జాతి అగౌరవపాలయ్యే పరిస్థితి వచ్చింది. అవినీతి అక్రమాల కేంద్ర బిందువుగా మారింది. దానికి భిన్నంగా ఇవాళ పరిపాలన సాగాలని మనం కోరుకుంటున్నాం. ఒకటి, రాష్ట్రం ప్రగతి పందాలో భారతదేశంలోని అగ్రగామిగా ఎదగటం, పేదరికం లేని రాష్ట్రంగా నిలబడటం, అలాగే అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కూడా జరిగి రాష్ట్రం దేశంలోనే ఒక ఉన్నత స్థానానికి ఎదగడం కోసం అన్ని అవకాశాలు ఉన్నాయి. కంప్యూటరీకరణల ద్వారా ఇవాళ సమూలమైన మార్పులు వస్తూ ఉన్నాయి. ఏఐ ఇంటెలిజెన్స్ ద్వారా చాలా సమూలమైన మార్పులు వస్తూ ఉన్నాయి. వేలాది మందికి ఉపాధి లభించే అవకాశాలు వస్తూ ఉన్నాయి. ఇరవై లక్షల ఉపాధి కల్పించే లక్ష్యంలో మనం సాగినప్పుడు విదేశాలకు తరలేవారు వచ్చి మళ్ళీ ఈ రాష్ట్రంలోనే నిలదొక్కునే దానికి అవకాశం వస్తుంది. ఆ వైపు మనం దృష్టి సారించాలని కోరుకుంటూ నలభై నాలుగు సంవత్సరాలుగా రాష్ట్ర రాజకీయాల్లో ఒక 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 కేంద్రంగా పనిచేసిన నాకు ఈ రోజున ఇంత భారీ ఎత్తున జనం వచ్చి వాళ్ళ గ్రీటింగ్ చెప్పినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నలభై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో మచ్చ లేకుండా, మాట పడకుండా అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాం. గ్రూపు రాజకీయాలకు అతీతంగా పనిచేశాం. సంక్షోభంలోనూ ఒకే మాట మీద నిలబడి పార్టీలు మారకుండా పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి క్రమశిక్షణతో పనిచేసిన లక్ష్యంలో నెరవేరింది. ఏదైతే నేను నమ్మిన సిద్ధాంతాల ప్రకారం అభివృద్ధి ధ్యేయంగా పనిచేయటం, పేద వర్గాలకు అండగా నిలబడే లక్ష్యంతో, కార్మిక కర్షక వర్గాలకి అండగా దండిగా నిలబడాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. అది కొనసాగిస్తాను. వయసు పెద్దదవుతున్నా కూడా ఇంకా యువకుల్లాగా పనిచేసి యువకులకు మార్గదర్శకత్వం వహించేలాగా ఉండాలని, రాజమహేంద్రవరాన్ని ఒక చారిత్రక రాజమహేంద్రవరాన్ని ఒక ఉన్నత స్థానంలో నిలపడం కోసం నా వంతు ప్రయత్నం నేను చేస్తూ ఉన్నాను. నాకున్న అవగాహనని, అభిరుచుల్ని అధికారులకు చెప్పి పరిపాలన సక్రమంగా జరిగేలాను, అభివృద్ధిలో ముందుకు దూసిపోయేలాగా చేయడం కోసం ప్రయత్నం చేస్తాం. రాబోయే పుష్కరాలను ఒక వేదికగా తీసుకొని దాని ఒక కేంద్రంగా అభివృద్ధిని సమీకృతంగా అభివృద్ధి చేసే లక్ష్యంలో ముందుకెళ్తున్నాం. దానికి ప్రజలందరూ ఆశీర్వచనాలు సహకారం కావాలని కోరుకుంటూ ఈ రోజున ఈ రోజున ప్రజలు చూపించిన ఆదరాభిమానాన్ని నేను మర్చిపోలేను. ఇంత భారీగా వేల మంది తరలి వచ్చి కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా అభినందించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారి అభినందనలు, వారి ఆశీర్వచనాలే శ్రీరామ రక్షగా పనిచేస్తానని సవినయంగా మనవి చేసుకుంటూ ఉన్నాను.